నోరూరించే రుచికరమైన కిచిడీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామా? Okay, let's go. Khichdi తయారీకి కావలసిన పదార్థాలు: క్యారెట్ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బాగా కడిగిన బియ్యం, పుదీనా ఆకులు,
చేసేటప్పుడు తీసుకెళ్ళాలి.
వేరుశనగ గుళ్ళు,
పొయ్యి మీద చూసావా?
అదేవిధంగా మనకి దినుసులు ఉంటాయి కదా, మిరియాలు, జీడిపప్పు, పుచ్చపప్పు, యాలకులు, దాంతోపాటుగా కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు. ఈ కిచిడీ స్పెషలే పెసరపప్పు అండి, అది గుర్తుపెట్టుకోండి. చలవ కూడా చేస్తుంది. వీటన్నిటిని ముందుగా ఏం చేసుకోవాలంటే మనం ఒక బాండీ పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. పూర్తిగా నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే కనుక కొంచెం ఆయిల్ కూడా కలుపుకొని ఆ తర్వాత కొంచెం నెయ్యి కూడా కలుపుకోవచ్చు అనమాట, మన ఇష్టం అది.
పోసి దాంట్లో నెయ్యి కూడా పోసి దీంట్లో వేరుశనగ నూనె వేసుకోవచ్చా?
అంటే కొంతమందికి నెయ్యి ఎక్కువ వేస్తే వెగటగా ఉంటుంది, అలా కాని వాళ్ళు జస్ట్ ఆయిల్తో చేసుకుంటే సరిపోతుంది, లేదంటే రెండు మిక్స్ చేసుకుంటే మీడియంగా ఉంటుంది.
ఆయిల్
వీటిలో మిరియాలు, యాలకులు వేసి దోరగా వేయించాలన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, మహాత్మా గాంధీ గారు ఫస్ట్ రిపబ్లిక్ డేని ఎక్కడ జరుపుకున్నారో కామెంట్ చేయండి.
క్యారెట్,
ఆన్సర్ నేను వీడియో మధ్యలో మీకు చెప్తాను.
పుదీనా ఖచ్చితంగా వేయాలా?
వేసుకుంటే
బంగాళదుంప ముక్కలు, ఉల్లిపాయ వేయచ్చా దీంట్లో?
ఉల్లిపాయ వేసుకోవచ్చు, కానీ మనకు టేస్ట్లు మారుతాయి.
ఓకే.
దుంపలే ఒకటే రెండు.
ఇది చూడు, ఇండియన్ ఫ్లాగ్ కలర్స్ లాగా కాషాయం, కొంచెం తెలుపు, పచ్చ, చూస్తే Independence Day, Republic Day national flag లాగా ఉన్నట్టుంది ఇది.
అవును అవును. నువ్వు ఎందుకు వెళ్తున్నావు? తుక్కుంది ఉంచు. కొంచెం వేగినాక వేసుకుంటే ఫ్లేవర్ దిగుద్ది చక్కగా
పచ్చిదనం కూడా పోద్ది.
పోద్ది. మిరియాలు చూసావా ఎంత చక్కగా ఉందో? బంగాళదుంప వద్దనుకున్నా కానీ అదో టేస్ట్ ఉంటుంది అది.
అదే.
అయితే కోడల్ని పూటలు తింటుంది. ఒకటో రెండో తినమని అంతే. ఒక తీసేయమని. అందుకే బాగా కనపడితేనే పెద్ద ముక్కలుగా చేసా. చిన్న అనుకో మరి మెత్తగా అయిపోతాయి.
యూట్యూబ్లో యూట్యూబ్ లొకేషన్ కూడా ఉంది.
మళ్ళీ పంపించలేదు అనుకుంటారంట చెల్లి, మళ్ళీ పంపించలేదు అనుకుంటారా?
నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు ఎలా పోయాలి క్వాంటిటీ?
ఒకటి ఒకటిన్నర.
ఒకటిగా ఒకటిన్నర. అంటే ఇప్పుడు మనం రైస్ వేసుకుంటున్నాం. రైస్ రెండు డబ్బాలు అయితే కనుక రెండు గ్లాసులు అయితే వాటర్ మూడు గ్లాసులు అలా వేసుకోవచ్చు.
మూడు గ్లాసులు పోయాలి.
మరి పెసరపప్పు ఇవన్నీ వేస్తున్నాం, ఇవి లెక్క ఉంటాయా? లెక్కలేదు అవి కూడా.
అయ్యి లెక్క.
మరి అవి వేస్తున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఇంకో గ్లాస్ పోసుకోవాలా?
సరే.
ఇప్పుడు మరిగించుకున్న తర్వాత అప్పుడు ఇది మరిగేటప్పుడు ఎసరు పోయాలి. ఉప్పు ఇప్పుడే వేసుకోవచ్చు మనం.
ఇప్పుడే ఇప్పుడే వేయాలి.
ఓకే రైట్. కల్లుప్పు ఇందాక మామూలు నూనెలో వేయించాం, అలా కాకుండా ఇప్పుడు నీళ్ళు నీళ్ళు పోసాక మళ్ళీ పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు లాస్ట్లో, ఇప్పుడైతే కాదు.
ఎసర్లో ఎసర్లో
ఓకే
ఏం కాదులే, కాదు.
మరిగిపోయింది ఇప్పుడు.
ఆహా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఈ కలర్ కాంబినేషను, ఆ అరోమా, ఆ ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ అయ్యి స్మెల్ వస్తుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ స్మెల్ అయితే చాలా బాగుంది. నాకైతే ఇప్పుడే ఆల్రెడీ ఒక అది ఎప్పుడెప్పుడు ఉడికిపోతుందా తినేయాలనే యాంగ్జైటీ ఉంది నాకైతే.
సెగ వచ్చాక మళ్ళీ పెసరపప్పు వేస్తాను.
అండ్ ఇప్పుడు రైస్ వేసేసిన తర్వాత అది ఉడికేటప్పుడు ఇప్పుడు మనం పెసరపప్పు వేసుకోవాలన్నమాట.
ఉడకొచ్చు
ముందే చెప్పాను కదా నేను, ఎందుకంటే పెసరపప్పు కూడా బియ్యంతో కలిపి వేసేస్తే మనకి ఇది పెసరపప్పు కొంచెం ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కాబట్టి బియ్యం
తీసాను. ఇది జీడిపప్పు నాన్న సన్నది ఇది
పెసరపప్పు పెసరపప్పు ఎలా తీసుకోవాలి క్వాంటిటీ?
మొత్తం కూడా అంటే అన్నం చక్కగా ఉడికే టైంకి ఇది మిగిలి ఉడికిపోతుంది అనమాట.
మన ఇష్టం, మన టేస్ట్ని బట్టి.
అతిగా ఉడకడం వల్ల మెత్తబడిపోతుంది, దాంట్లో మీకు శుద్ధలాగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి
నేనైతే రెండు డబ్బాల బియ్యం అయితే ఒక డబ్బా పెసరపప్పు వేసాను.
పెసరపప్పు ఓకే, చాలా రుచిగా ఉంటుంది అనమాట.
కాబట్టి అది మధ్యలో వేసుకోవాలన్నమాట. మనం కుక్కర్లో కలిపి పెట్టేసుకుంటే అప్పుడు బాగానే ఉంటుంది టేస్ట్.
అన్ని రకాల ప్రోటీన్స్, న్యూట్రియంట్స్, విటమిన్స్ అన్నీ దొరుకుతాయి దీంట్లో.
బట్ ఏంటంటే ఈ పెసరపప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోయి పేస్ట్ లాగా అవుతుంది, కానీ ఆ పలుకులు అనేవి మనం తినేటప్పుడు తెలియవు.
టమాటా ఏమైనా వేసుకోవచ్చా?
ఏమో నేను
వేసుకోవాలంటే వేసుకోవచ్చు జనరల్గా.
వేసుకోవాలంటే వేసుకోవచ్చు. టమాటా, బీన్స్ వేసుకుంటారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇందాక ఆన్సర్ చెప్తున్నాను కదా, మనకి first Republic Day nineteen fifty January twenty సిక్స్త్న మనం జరుపుకున్నాం. అయితే మహాత్మా గాంధీ గారు నైన్టీన్ ఫార్టీ నైన్లోనే ఆయన చనిపోవడం వల్ల ఆయన రిపబ్లిక్ డే జరుపుకోలేదు. Thank you friends. Correct answer comment చేసిన వాళ్ళకి congratulations, congratulations and celebrations.
ఏమేస్తున్నావు
వీటిని నేను అట్లా పిస్తాను పిస్తానే.
వేయించలా?
మనకి authentic రెసిపీలో పుచ్చపప్పు వేయకపోయినా పర్లేదు.
జీడిపప్పు
మొన్న రీసెంట్గా ఫంక్షన్ జరిగి ఇంట్లో పుచ్చపప్పు కూడా మిగిలింది కాబట్టి వేసాము.
బాగుంది.
జీడిపప్పు వరకు సరిపోతుంది, పుచ్చపప్పు వేయక్కర్లేదు కూడా. నోటీస్ చేసుకోండి ఫ్రెండ్స్.
సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలా?
కొంచెం దగ్గరలోకి వచ్చాక సిమ్లో అప్పుడు ఐడియా ఉండాలి.
టేస్టీ కిచిడీతో పాటు పక్కన మరో స్వీట్ కూడా చేస్తుందమ్మ. అదేంటనేది మరో వీడియోలో మీ అందరికీ తెలియజేస్తాను. ఏమైనా మన అమ్మ వంట తినాలంటే ఏ బిడ్డైనా పెట్టు పుట్టాల్సిందే, ఏమంటారు మరి? అండ్ ఈ కిచిడీలో మనం క్యారెట్ యూస్ చేసాం, పుదీనా, బంగాళదుంపలు, పచ్చిమిర్చి, జీడిపప్పు, వేరుశనగ పప్పులు, పెసరపప్పు, రైస్, నెయ్యి, ఇలాంటి ఇంగ్రీడియంట్స్ చాలా మిక్స్ చేసాము. ఇవన్నీ కలిసి మంచి ప్రోటీనేషియస్ Food అనమాట. ఇది న్యూట్రిషనల్ వాల్యూస్ చాలా బాగుంటాయి దీంట్లో. మన పైన కొత్తిమీర కూడా మనం చల్లుకోవచ్చు తినే ముందు. ఇదైతే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ గ్రోయింగ్ పీపుల్కి అనమాట, అంటే యంగ్ ల్యాడ్స్ ఉంటారు, ఎదిగిన పిల్లలు, ఎదిగే వయసులో ఉండేటటువంటి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే మాత్రం ఇది బెస్ట్ Food కింద నేనైతే సజెస్ట్ చేస్తానండి. అండ్ ఖచ్చితంగా ఈ వీడియో ఎలా ఉందో, ఈ రెసిపీ ఎలా ఉందో ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.